Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఇంట్లో మనకేం స్నాక్స్ లేనప్పుడు, పిల్లలు స్నాక్ కావాలి అన్నప్పుడు ఒక 10-15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈజీ స్నాక్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్వీట్ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు నిండుగా వాటర్ని వేసుకోవాలి. అదే కప్పుతోని పావు కప్పు షుగరు, 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసుకొని షుగర్ని కరిగించుకోవాలండి. ఆలోపు మనకి బటర్ కూడా అంతా కరిగిపోతుంది కదా. అప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడర్ని వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ అంతా ఇలాచి పౌడర్ని వేసుకొని ఒకసారి కలిపేసి మనం ఏదైతే కప్పుతో వాటర్ తీసుకున్నామో అదే కప్పు నిండుగా మైదా పిండిని వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉండలు లేకుండా మెల్లిగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి పూర్తిగా మనం ఈ పిండిని చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి పిండినంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలండి. దానివల్ల చిన్న చిన్న ఉండలుగా ఏమైనా ఉన్నా అంతా కలిసిపోయి మనకి పూరి పిండిలాగా మనకి పిండి ముద్ద తయారవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత జంతికలు చేసే మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్ని తీసుకొని ఒకటే రంధ్రం ఉన్న ప్లేట్ని మనం జంతికల మిషన్లో ఫిక్స్ చేసేసుకొని ఇప్పుడు జంతికల మిషన్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. లోపల సైడ్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ పిండి ముద్దని ఇంకా జంతికల మిషన్లో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత క్లోజ్ చేసేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అలా మనం ఒక పీట పైన కానీ ప్లేట్ పైన కానీ ఇలా జంతికల్లాగా చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్ పైన పెట్టుకోవాలి. వీటిని ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళు చేతితోనే చేస్తారు. నేను ఈ జంతికల మిషన్తో చేస్తే చాలా ఈజీగా త్వరగా అయిపోతుందని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని తెలంగాణ, కర్ణాటకలో కొడిబ్యాలి అంటుంటారండి. చాలా రుచిగా ఉంటాయి. కారంగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కారంగా ఉండే కొడిబ్యాలి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ముందుగానే వేడి చేసుకోవాలండి నూనెని. నూనె చాలా వేడిగా ఉండాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కొడిబ్యాలి అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇలా మీడియం ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల మనకి కోడిబ్యాల్లి లోపలంతా గుల్లగుల్లగా చాలా బాగుంటాయండి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు నూనె కాస్త చల్లారుతుంది కాబట్టి నెక్స్ట్ వాయి వేయడానికి ముందుగానే మనం ఆయిల్ని మళ్ళీ వేడి చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ అంతా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ నెక్స్ట్ వాయి కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం కొద్దిగా షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ ఫైన్ షుగర్ పౌడర్ని మనం కొద్దిగా వీటిపైన స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పిల్లలకి కానీ పెద్దలకి కానీ సర్వ్ చేయండి, ఇష్టంగా తినేస్తారు, చాలా కమ్మగా ఉంటాయి. వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఉంచుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కొడిబ్యాలి రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.